సహకార సంఘాల ఉద్యోగుల సమస్యలను వెంటనే పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ కడప జిల్లాలో సహకార సంఘ ఉద్యోగులు సమ్మె బాట పట్టారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగుల పిలుపు మేరకు కడప జిల్లా సహకార శాఖ కార్యాలయం ఎదుట భారీగా ధర్నా కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా సహకార సంఘ ఉద్యోగుల యూనియన్ అధ్యక్షుడు కొండయ్య, ప్రధాన కార్యదర్శి రత్నం పాల్గొని మాట్లాడారు. సహకార సంఘాల ఉద్యోగులకు హెచ్ఆర్ పాలసీ అమలు చేస్తామని ప్రభుత్వం జారీ చేసిన జీవో ముప్పై ఆరును వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేశారు. సుదీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న సమస్యలను ప్రభుత్వం జీవోల రూపంలో పరిష్కరిస్తున్నా వాటిని అమలు చేయాల్సిన అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉద్యోగులకు అన్యాయం చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
సాధిస్తాం, సాధిస్తాం. జీవో నెంబర్ థర్టీ సిక్స్ వెంటనే, జీవో నెంబర్ థర్టీ సిక్స్ వెంటనే సాధిస్తాం, సాధిస్తాం.
కడప జిల్లా నుంచి ప్రధాన కార్యదర్శి రత్నం మాట్లాడుతూ ఉన్నాను. ఈ సందర్భంగా అనేక సంవత్సరాల నుంచి దీర్ఘకాలిక పెండింగ్లో ఉన్నటువంటి మా సమస్యలపైన మేము చేస్తున్నటువంటి ఈ యొక్క సమ్మె బాటలో భాగంగా గత ఈ నెల ఆరో తారీఖు నుండి మేము ఈ సహకార వ్యవస్థ పైన పోరాటం చేస్తూ ఉన్నాం. మేము చేసే ముఖ్య ఉద్దేశం ఏంటంటే కనుక సుదీర్ఘ కాలంలో పెండింగ్లో ఉన్నటువంటి మా యొక్క సమస్యలను వెంటనే మాకు అమలు పరచాలని ప్రభుత్వాన్ని మేము కోరుతా ఉన్నాం. ప్రభుత్వం అయితే గత రెండు వేల పంతొమ్మిదిలో మాకు ఒక జీవో ఇచ్చింది, thirty thirty six number G O. ఆ జీవోలో ఉన్నటువంటి హెచ్ఆర్ పాలసీని మాకు అమలు చేయడానికి మా సహకార వ్యవస్థలో ఉన్నటువంటి పై అధికారులు కొంతమంది మా పైన కక్ష సాధింపు చర్యలుగా ఈ యొక్క మా జీవోను మాకు అమలు పరచకుండా చేస్తూ ఉన్నారు. హెచ్ఆర్ పాలసీ అమలు చేస్తే కనుక ఈ సహకార సంఘాల్లో చిన్న ఉద్యోగులు ఉన్నటువంటి మాకు న్యాయం జరుగుతుందని మేము ప్రభుత్వాన్ని విన్నవించుకున్నప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో ఇదే ప్రభుత్వం వారు మాకు ఒక జీవోను విడుదల చేస్తే వచ్చే ఇరవై రెండో తారీఖు డిసిసిబి ప్రధాన కార్యాలయం ఎదుట కూడా ధర్నా కార్యక్రమం ఉంది. ఆ కార్యక్రమంలో కూడా మాకు వెన్నుముక చూపిస్తే గనక తర్వాత ఇరవై తొమ్మిది విజయవాడలో ధర్నా చౌక్ వద్ద మహాధర్నా కార్యక్రమాన్ని చేపట్టబోతా ఉన్నామని ఇందు మూలంగా తెలియజేస్తా ఉన్నాం. అయ్యా సహకార శాఖ అధికారుల వారు ఇప్పటికైనా మా పైన కనికరం చూపించి మా యొక్క న్యాయమైన కోరికలు తీర్చాలని మేము అడుగుతా ఉన్నాం. మా డిమాండ్లన్నీ కూడా ఎలాంటి ప్రభుత్వ భారంలో ఉన్నటువంటి డిమాండ్లు, వీటిని ఒక్కసారి మేము మనస్ఫూర్తిగా మనసుంచి వాటిని చూసి మాకు మా న్యాయమైన కోరికలు తీర్చాలని కడప జిల్లా నుంచి మేము కోరుకుంటా ఉన్నాం. జై హింద్.
ఈరోజు మేము స్టేట్ వైడ్ మా ప్యాక్స్ ఎంప్లాయీస్ అందరూ ధర్నాలో పాల్గొనడం జరుగుతుంది. అన్ని కలెక్టర్ ఆఫీసులు స్టేట్ వైజ్ అన్నీ జరుగుతున్నాయి. ఎందుకంటే వీళ్ళకి ఎప్పటి నుంచో వీళ్ళ డిమాండ్స్ అన్నీ అట్లాగే పెండింగ్లో ఉన్నాయి. చిన్న ఉద్యోగస్తుల మీద గవర్నమెంట్ అనేది ఇలా చేయడం అనేది సమంజసం కాదు. కాబట్టి తొందరగా నిర్ణయం తీసుకొని ఎంప్లాయీస్ అందరికీ ఫేవర్ చేసి, ఈరోజు ఏమైందంటే రైతులందరూ, జిల్లాలో రైతులు కానీ స్టేట్లో రైతులందరూ కానీ చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఎందుకంటే వీళ్ళు ధర్నా చేయడం వల్ల వాళ్ళ కలెక్షన్లు కానీ లోన్లు ఇవ్వడం కానీ అన్నీ నిలబడిపోతున్నాయి. కాబట్టి తొందరగా ఈ నిర్ణయం తీసుకొని ఇంత మించి పోకుండా వీళ్ళ డెసిషన్ అనేది నెక్స్ట్ ఆ కార్యాచరణ అనేది పోకుండా పోకుండా ముందే పోకుండా ముందే నిర్ణయం తీసుకొని సత్వరమే పరిష్కరిస్తే బాగుంటుందని కోరుకుంటున్నాం.